హాయ్ అండి, ఈ శారీ తోటి అయితే ఇప్పుడు మనం లాంగ్ ఫ్రాక్ అనేది డిజైన్ చేస్తున్నాం. ఈ ఫ్రాక్ వచ్చేసి ఒకసారి చూడండి, ఇది చూపిస్తే మీకు కూడా క్లారిటీ ఉంటుంది ఇలా వచ్చినప్పుడు ఎలా డిజైన్ చేయాలి ఏంటి అనేది. ఇది కొంచెమేమో ఇలా వచ్చింది, కొంచెమేమో ఇలా వచ్చింది అనమాట. ఇప్పుడు మొత్తం ఇలా వచ్చినా బాగుంటుండే, మొత్తం పోనీ ఒక త్రీ మీటర్స్ వరకు ఇలా వచ్చినా అయిపోతుండే. అలా కాకుండా వచ్చింది కాబట్టి ఇప్పుడు మనం వన్ సైడ్ ఏమో బ్యాక్ సైడ్ పెడదాం, హెవీగా ఉన్న సైడ్ ఏమో ఫ్రంట్ సైడ్ పెట్టి కట్ చేద్దాం. ఇప్పుడు ముందు పై పార్ట్కి వచ్చేసి శాటిన్ కట్ చేస్తున్నప్పుడు ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. మనము షైనింగ్ ఉన్న సైడ్ పెట్టారనుకో మార్కింగ్ పెడితే కనిపించదు, జారిపోతూ ఉంటుంది. ఇలా లోపటి సైడు తిరగలు పెట్టుకోవాలన్నమాట. ఇలా రెండు సైడ్స్ ఇలా తీసుకొని ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండేలాగా వేసుకోండి. ఇప్పుడు మనము ఒక లాంగ్ ఫ్రాక్ డిజైన్ చేయాలి అంటే ఈ కొలతలు ఉంటే సరిపోతాయి. టోటల్ లెంత్, స్కర్ట్ లెంత్ అంటే మనం పై పార్ట్ అటాచ్ చేస్తాం చూడండి, అది ఎంతవరకు తీసుకోవాలో అదొక కొలత. ఇది వచ్చేసి ఈ స్కర్ట్ లెంత్ ఎంత తీసుకుంటామో అక్కడే లూజు కూడా చూసుకోవాలి. ఆ తర్వాత chest, chest loose, hand length, hand loose, ఈ కొలతలు ఉంటే సరిపోతుంది మనకి. నెక్ అనేది నేను బోట్ నెక్కే పెడుతున్నాను అనుకో, బోట్ నెక్ కాబట్టి నేను ఏమి కొలతలు తీసుకోలేదు. ఒకవేళ ఇప్పుడు నార్మల్ నెక్ పెట్టాలనుకుంటే నార్మల్ దానికి కూడా మనం కొలతలు అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఇది నార్మల్ అయితే నేను ఎంత పెట్టాలో కూడా చెప్తాను. ముందైతే మనం కటింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు మనకి స్కర్ట్ లెంత్ వచ్చేసి థర్టీన్ అండ్ హాఫ్ ఉంది కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసుకోవాలి. ఈ థర్టీన్ అండ్ హాఫ్ ఇక్కడ మార్కింగ్ చేసుకొని మళ్ళీ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకోవాలి. ఈ పై లైన్ ఉంది కదా, ఈ పై లైన్కి ఇలా స్ట్రైట్ లైన్ వేసుకోవాలి ఇలా. ఇప్పుడు మనకి ఇది బోట్ నెక్ అయితే సెవెన్ ఇంచెస్ తీసుకుంటున్నానండి. అదే మనం ఇది నార్మల్ ఫ్రాక్ కట్ చేసి అంటే నార్మల్ నెక్ పెట్టుకున్నారనుకోండి సిక్స్ పెట్టుకుంటే సరిపోతుంది. వన్ ఇంచ్ అనేది తగ్గించుకోవాలి. షోల్డర్ కూడా సేమ్ అనమాట, సిక్స్ పెట్టేసుకొని ఇక్కడ కూడా మనం సిక్స్ పెట్టేసుకోవాలి. ఇదే బోట్ నెక్ అయితే ఇక్కడ సెవెన్ తీసుకుంటాం కదా, ఇక్కడ సెవెన్ తీసుకోవాలి. ఈ సైజు ఎంత సైజు అన్నారు కదా, చెస్ట్ అయితే థర్టీ సిక్స్ అనమాట. నేను ఈ కొలతలతోనే ఫ్రాక్ అనేది కట్ చేసేస్తాను. బోట్ నెక్కే పెడుతున్నానండి. దీనికి కూడా సెవెన్ ఇంచెస్ అయితే మనం ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, ఇదే సెవెన్ ఇంచెస్ ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కొలతలు ఎవరికైనా తీసుకుని ఈజీగా మీరు కట్ చేసేయచ్చు. ఈ సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదా, ఇది స్ట్రైట్ లైన్ అయితే వేసుకోండి.
ఇప్పుడు మనం సెవెన్ ఇంచెస్కి అయితే మార్క్ చేసాం కదండి. ఇక్కడ వన్ ఇంచ్ అనేది తీసుకోవాలి. అదే నార్మల్ అయితే వన్ అండ్ హాఫ్ తీసుకోవాలి, అంటే నార్మల్ కటింగ్ అయితే. ఇది బోట్ నెక్ కాబట్టి. ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది, థర్టీ సిక్స్ చెస్ట్ లూజ్ వచ్చింది కదా. ఆ థర్టీ సిక్స్ని మనము అంతే పెట్టద్దు, ఈ థర్టీ సిక్స్కి ఫోర్ ఇంచెస్ అనేది యాడ్ చేయాలండి ఖచ్చితంగా బాడీ మెజర్మెంట్కి. అప్పుడు నాలుగో భాగం టెన్ వస్తుంది కదా, ఈ టెన్ అనేది ఇక్కడ మార్క్ చేయండి. అంటే ఫార్టీ ఇంచెస్ అయింది కదా. ఇప్పుడు మనకి టూ ఇంచెస్ ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోండి. తర్వాత స్కర్ట్ లూజ్ వచ్చేసి మనకి ఇక్కడ thirty three and half thirty three and హాఫ్ని ఇలా తీసుకొని ఇక్కడ మళ్ళీ ఫోర్ ఇంచెస్ యాడ్ చేయొద్దు, త్రీ ఇంచెస్ సరిపోతుంది. ఒకటి రెండు మూడు, ఇగోండి ఇక్కడ త్రీ ఇంచెస్ అనేది యాడ్ చేస్తాం. బాగా సన్నంగా ఉంటే టూ ఇంచెస్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది అక్కడ. ఇట్లా ఈ విధంగా అయితే మీకు ఒంటికి ఇట్లా అద్దినట్టు నీట్గా వస్తుంది అనమాట, నీట్ ఫినిషింగ్ తోటి. ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు నెక్ ఇక్కడ మార్క్ చేసుకుందాం. షోల్డర్ వచ్చేసి రెండున్నర తీసుకున్నాను. ఇటు ఇంకొంచెం ఖర్చు కోసం తీసుకొని త్రీ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఈ త్రీ ఇంచెస్కి ఇక్కడ ఇట్లా డబా షేప్ వేసుకొని ఇలా అయితే మార్క్ చేసుకున్నాక ఇది ఏంటంటే మనకి జారిపోతుంది అనమాట క్లాత్, చూసుకొని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచ్కి ఖచ్చితంగా ఇలాగా ఇలా షేప్ తీసుకోండి, ఇది హాఫ్ ఇంచ్కి ఇలా డౌన్ అనేది తీసుకోండి. ముందైతే ఇలా కట్ చేసేసేయండి, ఆ తర్వాత డౌన్ని ఎలా తీయాలో చెప్తా. ఇప్పుడు మనము ఈ డౌన్ అన్నది ఇలా తీసేసేయండి. ఇక్కడ ఒక మార్క్ వేసుకోండి ఇట్లా టక్స్. ఇక్కడ కూడా ఇక్కడ మనము హాఫ్ ఇంచ్కి వేసుకున్నాం కదా, ఇక్కడ కొంచెం ఇంకొంచెం ఎక్కువ ఇలాగా డౌన్ అనేది తీసుకోండి. అప్పుడే మనకి ఎగుడు దిగుడు రాకుండా నీట్గా వస్తుంది అనమాట.
ఇక్కడ టక్స్ ఇచ్చేసేయండి ఒకటి. ఇది బ్యాకు, ఇలా జారిపోతుంది క్లాత్. ఇక్కడ మనం బ్యాక్లో ఏం డిజైన్ మార్క్ చేసుకోవాలో ఇక్కడ చేసేసుకుంటే అయిపోతుంది. నేను ఇంకేం అనుకోలే, చేస్తా. ఫ్రంట్ వచ్చేసి మనకి మార్క్ చేస్తున్నా ఇప్పుడు. ఫోర్ ఇంచెస్కి అయితే ఫ్రంట్ మార్క్ చేశాను. ఫ్రంట్ అయితే కట్ చేస్తాను కదా, బ్యాక్ సైడ్ కూడా కట్ చేసేద్దాం. ముందు ఇంకా హ్యాండ్స్ అయితే తీసుకుందాం. హ్యాండ్స్ కటింగ్ చెప్పాను కదండి, ఆ మోడల్ కట్ చేస్తారని. ముందుగా అయితే దీనికి మనం హ్యాండ్ నార్మల్గా ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసేసుకోవడమే. దానిపైన ఓన్లీ నెట్ క్లాత్ తోటి హ్యాండ్ అనేది మళ్ళీ సపరేట్గా కట్ చేసుకోవాలి. సిక్స్ ఇంచెస్కి అయితే ఇట్లా మార్క్ చేశాను. టూ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకున్నా. మనకి థర్టీన్ లూజ్ ఉంది హ్యాండ్ లూజు. ఇలా మిడిల్లో ఫోల్డ్ చేసేసుకొని ఈ థర్టీన్ ఇక్కడ మార్క్ చేసేయండి. Two inches mark. ఈ డౌన్ వచ్చేసి మనకి రెండున్నరకి మార్క్ చేయండి. ఇక్కడ మనకి ఎంత వచ్చింది ఇలా చూసుకొని దీని ప్రకారం హ్యాండ్ కరెక్ట్ వస్తుంది అనమాట. అప్పుడు ఎక్కువ తీసే అవసరం ఉండదు. నైన్ ఇంచెస్ వచ్చింది కదా, ఈ నైన్ ఇంచెస్కి ఇక్కడికి ఒక మార్క్ పెట్టుకొని టూ ఇంచెస్కి ఒక మార్క్, ఇది ఇలా కలిపేసారంటే ఇగో చూసారా పైనుంచి తీస్తే ఇలా జారిపోతుంది అనమాట.
ఇలా ఒక టక్స్ ఇచ్చేస్తే మనకి ఇక్కడ హ్యాండ్స్ అయితే మామూలు హ్యాండ్స్ లాగే కట్ చేసుకుంటాం. తర్వాత దీనిపైనుంచి ఆ క్లాత్ని కట్ చేద్దాం. ఇప్పుడు హ్యాండ్స్ వచ్చేసి ఇది నెట్ ఫ్యాబ్రిక్ మీద వేసి కట్ చేద్దాం. ఇప్పుడు మనకి ఇట్లా పొడవుగా కొమ్మల్లాగా ఉన్నదేమో ఫ్రంట్ సైడ్కి వచ్చేలాగా, ఇంకా ఇటు మామూలుగా ఫ్లవర్స్ ఉన్నాయి బ్యాక్ సైడ్ వచ్చేలాగా అయితే కట్ చేస్తున్నానండి. ఇలా మనకి త్రీ మీటర్స్ క్లాత్ని అయితే తీసి శారీలో నుంచి ముందైతే ఇది పక్కకు తీసేసుకుందాం ఒక త్రీ మీటర్స్. ఆ తర్వాత హ్యాండ్స్కి ఫ్రంట్ బ్యాక్ ఎలా తీయాలో చూద్దాం. ఇలాగైతే ముందు శారీలో నుంచి ఒక త్రీ మీటర్స్ పక్కకైతే తీసి పెట్టేద్దాం. పక్క లెంత్ వచ్చి ఫిఫ్టీ త్రీ కదా, అందులో థర్టీన్ అండ్ హాఫ్ అయితే పై పార్ట్ తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఫార్టీ అండ్ హాఫ్ ఇక్కడ తీసుకుందాం. అలాగే ఇంకొంచెము ఎగస్ట్రా కూడా కుట్లల్లోకి తీసి కట్ చేసేస్తున్నాను ఇప్పుడు ఇలాగా. ఇప్పుడు ఇది ఎంత లెంత్ అయితే తీసుకున్నామో మనము లైనింగ్ని కూడా సేమ్ దీనికన్నా ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకొని లైనింగ్ కూడా కట్ చేసేసుకుందాం. ఈ ఎగస్ట్రా క్లాత్ని కూడా కట్ చేసేద్దాం. అప్పుడు నెట్టెడ్ శారీస్కి లంగా కోసం ఇచ్చేవారు కదండి క్లాత్, ఇంకా అదే క్లాత్ లైనింగ్ వేసేయమన్నారు. ఇంక ఇప్పుడు మనకి ఇక్కడ కింద పార్ట్కి లైనింగ్ ఇది కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇందాక కట్ చేసుకున్న ఈ పీసెస్కి మెయిన్ క్లాత్ కట్ చేద్దాం. నేనేమనుకుంటున్నా అంటే ఈ లేస్ అన్నది ఉంది కదా, దీన్ని మొత్తం లైన్స్ కింద వేసేద్దాం. ఫ్రంట్ పార్ట్ అప్పుడు గ్రాండ్గా కనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే తీసుకుంటున్నాను ఈ క్లాత్లో ఫ్రంట్ బ్యాక్ తీసేస్తా ఫస్ట్. మనకి ఎక్కడ వస్తుంది ఏంటి అనేది మనం ఇక్కడైతే మనం ఫ్రంట్ బ్యాక్ అయితే తీసేద్దాం. ఆ హ్యాండ్స్కి ప్లెయిన్ నెట్తోనే తీద్దాం, ఇంత ఫ్లవర్స్ తోటి అంటే అంత లుక్ రాదు కదా.
ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ కూడా తీసేసాం. నార్మల్గా హ్యాండ్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఉన్న ఈ క్లాత్ ఇది మొత్తాన్ని లేసుని తీసి ఫ్రంట్ భాగంలో అయితే వేద్దాం. ఇది స్టిచ్చింగ్ వీడియోలో చూద్దురు నేను ఎలా డిజైన్ చేస్తాను అనేది. ఇక్కడేమో హ్యాండ్స్ తీసుకుందాం. ఇక్కడ హ్యాండ్స్ కూడా తీసేసాం కదా. ఇప్పుడు పైన డిజైనర్ హ్యాండ్స్ కట్ చేద్దాం. ఇప్పుడు హ్యాండ్స్ డిజైన్ చేయడానికి మనము ఇలాగా క్లాత్ తీసుకోండి, మిడిల్కి ఒక ఫోల్డ్ వేసుకోండి. మళ్ళీ ఇలాగా ఈ ఫోల్డింగ్ ఉన్న వైపు మీ వైపు ఉండేలాగా చూసుకోండి. ఈ హ్యాండ్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, స్టిచ్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఈ లెంత్లో వచ్చేసి మనకి సిక్స్టీన్ ఇంచెస్ ఉండేలాగా చూసుకోండి. ఇలాగా ఏ ఫోల్డింగ్ అయితే మీ వైపు ఉందో ఇలాగా సిక్స్టీన్ ఇంచెస్కి మార్క్ చేసుకోండి. ఇక్కడ మిడిల్లో నుంచి మీరు ఇలా లెంత్ చూసుకోండి, ఎయిట్ ఇంచెస్ ఉండాలి. ఇక్కడ ఏడున్నరకి మార్క్ చేయండి. ఏడున్నరకి మార్క్ చేసి ఈ డౌన్లో వచ్చేసి ఫోర్ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకోండి. మనము సిక్స్టీన్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం ఇక్కడ లెంత్. ఇక్కడ డౌన్లో వచ్చేసి ఫోర్ ఇంచెస్, ఇక్కడ ఎయిట్ ఇంచెస్, ఇక్కడ సెవెన్ పాయింట్ ఫైవ్, ఏడున్నర. ఇప్పుడు దీన్ని కలపండి ఇలాగా. ఇక్కడ డౌను ఇలా డౌన్ తీసేస్తాం ఇలా చూసారు కదా. ఇప్పుడు ఇక్కడ ఒక టక్స్ ఇచ్చుకోండి, ఇక్కడ ఒక టక్స్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఈ హ్యాండ్స్ కూడా మనకి కటింగ్ అయితే అయిపోయింది. దీన్ని స్టిచ్చింగ్ చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. రెండు హ్యాండ్స్ కూడా కట్ చేసేసాము. ఇప్పుడు ఇప్పుడు ఈ హ్యాండ్ కూడా కట్ అయిపోయింది. స్టిచ్చింగ్ వీడియో అయితే మిస్ కాకండి, క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. బాయ్ అండి.